చేయడానికి ఆల్రెడీ ఇక్కడ ఒక సంవత్సరం నుంచి మేము ఇక్కడ ఒక చిన్న గ్రూప్ ఏర్పాటు చేసాం. వాళ్ళు రోజు పారాయణాలు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళని మరింత ఉత్సాహపరచడానికి, ఇక్కడ బ్యాచ్ని మరింత విస్తృతం చేయడానికి, అమ్మవారి అనుగ్రహం అందరికీ పంచాలి అని కర్నూలు నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఇక్కడ చేస్తూ ఉన్నాము. సాయంకాలం మళ్ళీ వినాయక మందిరం, ఎక్కడది రామ్నగర్లో వినాయక మందిరంలో సాయంత్రం 6 గంటల నుంచి 8 గంటల వరకు అమ్మవారి విశేష పూజ ఉంటుంది. అనంతరం రేపు దుర్గగుడిలో ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు గిరింపేటలో ఉన్న దుర్గగుడిలో విశేష అర్చన, అమ్మవారి శ్రీచక్ర అర్చన అమ్మవారి చేత చేయించడం జరుగుతుంది. అమ్మవారి శ్రీచక్ర అర్చన అందరి చేత చేయించడం జరుగుతుంది. అందరూ పాల్గొని అమ్మవారి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ ఉన్నాము. శ్రీమాత్రే నమః.
అమ్మ, మీరు ఎందుకు ఇలాంటి
అనుగ్రహం ఉన్నట్లయితే, అమ్మ దయ ఉన్నట్లయితే అన్నీ లభిస్తాయి. ఎందుకంటే సర్వం శక్తిమయం జగత్. ఈ జగత్తు అంతా కూడా శక్తిమయం. కాబట్టి శక్తి అనుగ్రహం ఉందంటే మనకు అన్నీ లభిస్తాయి. అందుకని ఈ అమ్మవారి యొక్క ఆరాధన అందరికీ పరిచయం చేయాలి అనే ఉద్దేశంతో మా శ్రీమాత సత్సంగ్ గత 20 సంవత్సరాల నుంచి కృషి చేస్తోంది. మేము కర్నూలు ఆ ఏరియాలో, అనంతపురం, బెంగళూరు, హైదరాబాదు అన్నీ కూడా తిరుగుతూ అమ్మవారిని అందరికీ పరిచయం చేస్తున్నాం. అంటే ఎలాంటి ఫలాపేక్ష లేకుండా అమ్మవారి యొక్క కృపకు అందరినీ, అనుగ్రహానికి అందరినీ పాత్రలను చేయడమే మా ముఖ్య ఉద్దేశం. శ్రీమాత సత్సంగం ప్రతి శుక్రవారం ఇక్కడ పూజలు జరుగుతాయంట. ఈ గుడి వాళ్ళు చెప్పమన్నారు.
అవును.